బార్ అధ్యక్షునిగా 8వ సారి ఎన్నుకున్నందుకు నా యొక్క బార్ కుటుంబ సభ్యులకు, పెద్దలకు పాదవందనాలు, చిన్నవారి నమస్కారాలు మరి తెలుపుతూ, మరొక అవకాశం ఇచ్చినందుకు, వారి అందరి యొక్క సేవలో పునరంకితమయ్యే అవకాశం ఇచ్చినందుకు మరి ఆ సేవలు కొనసాగిస్తానని చెప్తూ, మరి ప్రపంచ చరిత్రలోనే ఏ రాష్ట్రంలో కానీ ఎక్కడ కానీ జరిగిన విధంగా ఒక వ్యక్తిని 7 సార్లు బార్ అసోసియేషన్ అధ్యక్షుడు ఎన్నుకోవడం అనేది ఇది చరిత్ర. దానికి కారులు అందరూ కూడా దానిలో భాగస్వాములు. కాబట్టి ఈ అవకాశాన్ని సద్వినియోగపరచుకొని సేవలో పునరంకితమవుతానని తెలుపుతూ, ఏదేమైనా సంగారెడ్డి న్యాయవాదులు నన్ను గత 12 సంవత్సరాలుగా అధ్యక్షునిగా కొనసాగించే అవకాశం చాలా అరుదైన సంఘటనలు ఇవి. దానికి మళ్ళీ మళ్ళీ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు.
సందర్భంగా మీ అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మరి నా పైన విశ్వాసం ఉంచి నన్ను ప్రధాన కార్యదర్శిగా ఎన్నుకున్నారు. మీ విశ్వాసాన్ని వమ్ము చేయకుండా ఏదైతే అట్మోస్ట్ గుడ్ ఫెయిత్ తోటి చెప్పానో మన విలువల్ని కాపాడుతూ జూనియర్ న్యాయవాదులకు వాళ్ళ ఆర్థికంగా పుష్టి చేరుకునే వాళ్ళకి ఈ న్యాయ సంబంధ విషయాల పట్ల సలహాలు ఇస్తూ, అట్లాగే వాళ్ళకి ఈ క్లాసెస్, ఎడ్యుకేషన్ క్లాసెస్ చేస్తూ వాళ్ళకి కమిషన్ ఆ విధంగా వాళ్ళు వృత్తిలో నిలదొక్కునే విధంగా కూడా నా వంతు సహకారం అందిస్తాను. అట్లాగే న్యాయవాదులకు ఎటువంటి సమస్యలు వచ్చినప్పుడు కూడా నన్ను ఏ టైంలో కాంటాక్ట్ చేయొచ్చు. నా శాయశక్తుల కృషి చేసి వాళ్ళకు వచ్చినటువంటి కష్టాలు తీర్చడానికి ప్రయత్నం చేస్తాను. కాబట్టి ఈ విశ్వాసాన్ని నుంచి నన్ను ఎన్నుకున్న ప్రతి ఒక్కరు కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
కోర్టు బార్ అసోసియేషన్ అధ్యక్షునిగా 8వసారి గెలిపించిన బార్ సంఘ సభ్యులకు మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుతూ, ఇది గత 14 సంవత్సరాలుగా సంగారెడ్డి బార్ అసోసియేషన్ అధ్యక్షునిగా సేవ చేసే భాగ్యం కల్పించినందుకు నేను మరొకసారి అందరికీ కూడా thanks చెప్తా ఉన్నాను. న్యాయ సమస్యలపై పరిష్కరిస్తూ న్యాయ సమస్యలు కాకుండా బెంచ్ అండ్ బార్ విషయంలో ఎలాంటి అరమరికలు లేకుండా పనిచేయడం వల్లనే మరొకసారి గెలిపించడం జరిగింది. ఇది పూర్తిగా సీనియర్ న్యాయవాదులు, జూనియర్ న్యాయవాదులు, మహిళలు అందరూ కలిసి చేసిన విజయంగా భావిస్తూ ఉన్నాను. ఎందుకంటే చాలా సమస్యలు ఇంకా ఉన్నాయి చేసేటి. మరి రాష్ట్రంలో 41A CrPC సవరణ, అదేవిధంగా మరి న్యాయవాదుల పరిరక్షణ చట్టం, అదేవిధంగా ఎవరైతే జూనియర్ న్యాయవాదులకు స్టైఫండ్, 70 సంవత్సరాలు పూర్తి చేసిన న్యాయవాదులకు మరి నెలకు 5,000 రూపాయల మరి అయితే గౌరవవేతనం కోసం ప్రయత్నం చేస్తూ ఉన్నాం. న్యాయవాదులకు ఇళ్ల స్థలాల కోసం పోరాటం చేస్తాం. తప్పకుండా మా యొక్క ఈ యొక్క రాష్ట్ర స్థాయిలో ఇప్పుడు నేను ఫెడరేషన్ బార్ అసోసియేషన్ గౌరవాధ్యక్షులుగాను మరి రానున్న బాడీలో ఉంటాను కాబట్టి తప్పకుండా ప్రభుత్వం ఒత్తిడి తీసుకొచ్చి అపరిష్కృతంగా ఉన్న అన్ని సమస్యల పరిష్కారం కోసం న్యాయవాదుల యొక్క సమస్యల పోరాటం చేస్తాం. ఆ పోరాటం సంగారెడ్డి కేంద్రంగా జరుగుతుంది కూడా. ఇప్పుడు వచ్చిన హెల్త్ కార్డు కానీ ఏ సమస్య అయినా సరే మేము ఫెడరేషన్ ఏర్పాటు వచ్చినాయి, నా ఆధ్వర్యంలో ఆందోళన భాగంగా వచ్చినాయి. కాబట్టి ఈ యొక్క అవకాశం ఇచ్చిన సంగారెడ్డి ఏదైతే బార్ అసోసియేషన్ సభ్యులకు, సీనియర్లకు, జూనియర్లకు, మహిళా న్యాయవాదులకు మరి ధన్యవాదాలు తెలుపుతూ సమస్య పరిష్కారం కోసం, సంక్షేమం కోసం ముందుంటారని కోరుతూ తెలుపుతూ ముగిస్తున్నాను. ధన్యవాదాలు. Thank you.